నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఇక ఈరోజు వీడియోలో పెసరపప్పు వేసి బీరకాయ కర్రీ చేసిన, ఎలా చేసినా ఏందని చూసేర్రి. మన తెలంగాణ ఇందూర్ మా స్టైల్లో ఎలా ఉందో చూసేర్రి. ఇందూర్ అంటే నిజామాబాద్. ఇంకా ఈ బీరకాయ కర్రీ కొరకు ఒక 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చీలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తీసుకున్నా. ఇంకా బీరకాయలు మొత్తం కట్ చేసి పెట్టేసిన. దీని తర్వాత పెసరపప్పు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా పెసరపప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టిన నీళ్ళల్లో, మొత్తం ఉడకబెట్టకుండా నానబెట్టేసి పెట్టిన ఒక 4 గంటలు. ఇంకా ప్యాన్ పెట్టేసిన, ఇంకా అటు వేడైపోతున్నది. ఇటు అవన్నీ ఎట్లా ఉన్నాయి, మా మసాలా బుట్టి అది అన్నీ దాంట్లో ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో దంచుకుంటాం. ఇది పెసరపప్పు నానబెట్టేసిన ఇక్కడ అటు నానుతున్నది. ఒక 4 గంటల ముందు పొద్దున నానబెట్టితే మధ్యాహ్నం వండుతున్నా ఇట్లా. ఇంకా ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్, ఇక ఒక స్పూన్ 2 స్పూన్లు నేను చెప్పలేం కదా, ఇక మీరు ఎంత కర్రీ వండుతారు దాన్ని బట్టి తగినంత తీసుకోండి. దానిలో ఆవాలు, జీలకర్ర ముందుగా ఆయిల్ వేడైందంటే అవి, దాని తర్వాత పచ్చిమిర్చిలు, ఇంకా ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో వేయడం, అట్లా ఉంది నా వంట. ఇంకా ట్రైపాడ్ ఏం లేదు, ఇట్లా చేస్తాను నేనైతే వంటలు. ఇంకా తీసి వాడుతూ వాడుతూ ఇది. దాని తర్వాత ఉల్లిపాయలు, దాని తర్వాత కరివేపాకు ఇటు వేస్తున్నా. అటు ఫోను ఇటు ఇది రెండు నడుస్తున్నాయి కదా. మా వంట అయితే ఇట్లున్నాయి. మాది తెలంగాణ నిజామాబాదు. మా వంట అయితే ఇట్లుంటాయి. మరి ఏమంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక రకం ఉంటుంది కదా వంటలు. ఇక కారం కూడా కొన్ని దగ్గర ఎక్కువ తినరు. ఇక వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. మన తెలుగు రాష్ట్రాల్లోనే కారం మనం ఎక్కువ తింటాము. ఇంకా వేరే రాష్ట్రాల్లో అయితే మనకు వంటలు ఎవరు తినరు, కారం అంటారు. ఇక్కడ గల్ఫ్లో అందరు ఉంటారు కదా, మన ఇండియా నుంచి చాలా రాష్ట్రాలు ఉన్నారు. అందరు అంటారు మన వంట చూసి మన రుచులు అసలు తినరు వాళ్ళు. దాత పిలిస్తే ముందే చెప్తారు వాళ్ళు, కారం వేయకూరి తక్కువేసి అంటారు అని చెప్తారు అన్నట్టు. కారం తినరు. మన తెలుగు రాష్ట్రంలో మనమే ఎక్కువ తింటాం. ఇట్లున్నాయి మా నిజామాబాద్ మా పద్ధతిలో ఇట్లా చేస్తున్న వంట. ఎలా ఉన్నా చెప్పేసేరి. ఇంకా వంటలో మీరే దిట్టే కానీ ఇది. దాని తర్వాత ఒక చెంచా పసుపు వేసిన, ఒక టీ స్పూన్తో పసుపు వేసిన. ఇట్లా వేసుకుంటున్నాం ఈ గల్ఫ్లో. మా వంట ఎట్లుంటే చెప్పేసేరి. ఇంకా దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు మొత్తం బీరకాయ ముక్కలు మొత్తం బీరకాయలు వేసేసిన. ఇంకా ఉడకని ఇక మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెడతా, ఎందుకంటే ఎక్కువ పెడితే మాడిపోతుంది, చిన్న పెడితే ఉడకది కదా. మీడియం ఫ్లేమ్లో సగము, దానికి కొంచెం ఎక్కువ అంతే పెట్టి వండదు ఎక్కువ వంటలు. అటు మాడకుండా మంచిగా ఉడుకుతుంది, ఓపికగా వండాలి. ఇక నిదానమే ప్రధానం అంటే గిదే. ఇక తొందరపడద్దు, నిదానంగా కూర్చొని ఈ వంట చేస్తూ కూడా వీడియో కాల్ ఉన్నప్పుడు ఏమైనా లైవ్ ఉన్నాక వెళ్ళి లైక్ చేసి కాసేపు ముచ్చట పెట్టేస్తా. కొంచెం ఉడికిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు. పెసరపప్పు ఉడకబెడితే బాగా మెత్త అవుతుంది, అందుకే నానబెట్టేసి చేస్తాం. కొంచెం పలకుంటేనే టేస్ట్ వస్తుంది. పక్కన ఉడకబెట్టి వేయచ్చు, కానీ ఒకసారి అట్లా కూడా వేసిన, కానీ పలకుంటేనే కొద్దిగా మంచి అనిపిస్తుంది టేస్ట్. నాకు ఇట్లా నచ్చింది. ఇంతకుముందు వండినప్పుడు పప్పును కొంచెం ఉడకబెట్టినట్టు, కానీ ఒక 4 గంటల ముందు నానబెట్టేసిన, కొంచెం పలకుంటే మంచిగా. ఇంకా దాని తర్వాత రుచి సరిపడేంత ఉప్పు. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ ఎంత అని చెప్పలేం కదా, నేనైతే ఇట్లా చెప్తున్నా. ఇక తగినంత అన్నీ మీ టేస్ట్ సరిపడా. ఏమంటారు, కరెక్టేనా? నేనైతే ఇట్లా అనుకుంటా, మరి మీరేమంటారు చెప్పేసేర్రి ఏదో వంటలు. ఇక దాని తర్వాత రుచి సరిపడేంత కారం, మిర్చి పౌడర్ నేనైతే ఇగో ఇట్లా వేసినాం. మరి టీ స్పూన్లో చిన్న ఉంటుంది, 2 స్పూన్లు వేసిన. దాని తర్వాత ఇది కర్రీ పౌడర్, కానీ డబ్బుల్లో ఉంటాయి దాంతో ఇది. దాని తర్వాత ధనియాల పౌడరు, అది కర్రీ పౌడరు, ధనియాల పౌడరు ఇంకా వేసి కలిపేసినాం. కాకపోతే ఇట్లా అయితేనే వంటలు. ఏమంటారు చెప్పుర్రి, మీకే అనిపిస్తున్నది వంటలు మీరే దిట్ట, అందరూ మీకు అలవాటు కదా, మీ ఆడవాళ్ళే గ్రేట్, మస్తు వండుతారు. ఏదో అప్పుడు ఇట్లా వండుకొని తింటాం మేమైతే. తర్వాత కొన్ని వాటర్ పోసిన, ఒక కప్పు అన్ని, ఎక్కువ పోయలేదు. ఎక్కువ అంటే వాటర్ పోయకపోతే మాడిపోతాయి కదా. ఒక కప్పు వాటర్ పోసిన, వాటర్ పోసేసిన. దాని తర్వాత కర్రీ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇంకా చివరిగా మొత్తం కొత్తిమీర వేసేసిన. ఇక కొత్తిమీర వేస్తే మన బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఎట్లున్నది మా వంట చెప్పేసేరి. మా వంట వీడియోలతో పాటుగా మన ఖతర్ దేశం వీడియో చూడడానికి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్, గంట కొట్టేర్రి. వీడియోని తప్పకుండా లైక్, షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.